simhachalam లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సంప్రోక్షణ కార్యక్రమం కొనసాగుతుంది. మరో అరగంట వరకు సంప్రోక్షణ కార్యక్రమం కొనసాగనుంది. ఆ తర్వాతే భక్తులకు స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఇప్పటికీ simhachalam prasadam తయారీలో రైతు డైరీ నుంచి నెయ్యి సరఫరా నిలిపివేశారు. ఏపీలోని ప్రధాన దేవాలయాల్లో గత రెండు రోజులుగా సంప్రోక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా ఆలయ పూజారితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
తిరుమలలో లడ్డు తయారీకి సంబంధించి కల్తీ నెయ్యి యూజ్ చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా తనిఖీలు నిర్వహించారు. అక్కడ ఆ నెయ్యి కల్తీతో పాటుగా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా ఆ సరఫరా చేస్తున్నటువంటి అన్నదానాన్ని సరఫరా చేసే సరుకుల్లో కానీ అన్ని నాణ్యత లోపాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన దేవాలయాల్లో ప్రస్తుతం శుద్ధి చేయడం కోసం, ఆలయాల శుద్ధి కోసం సంప్రోక్షణ కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రస్తుతం నేను simhachalam ఆ దేవస్థానంలో ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఆ ప్రస్తుతం అయితే ఆ సంప్రోక్షణ శాంతి హోమాలకు సంబంధించి జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ ఏ విధంగా భక్తులు అటు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరిలో కూడా ఎలాంటి అపోహలో ఉండకూడదు. ఆ స్వామిని చూస్తే అంటే అది ఆ ప్రసాద స్వామి చూస్తే ఆ ప్రసాదం ఏదైనా కూడా మంచే జరుగుతుందని ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం simhachalam ఆ దేవస్థానానికి సంబంధించి ప్రధాన అర్చకులు ఆ గోపాలకృష్ణమాచార్యులు గారు ఉన్నారు. అంటే ఆ సంప్రోక్షణ అంటే ఏం జరుగుతుంది, లోపల ఏం చేస్తారు?
స్వామివారి ఆరాధన కార్యక్రమాలు అయిన తర్వాత కళ్యాణ మండపం నందు ఉత్సవమూర్తి ఎదురుగా సుదర్శన నారసింహం విగ్రహాలను పెట్టి ఇక్కడ ముందుగా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన కార్యక్రమం జరిపిన తర్వాత శాంతి హోమం చేస్తాము. అక్కడ కలిసెలు పెట్టి అందులో ఉదకం పోసి అభిమంత్రాలు చేసి శాంతి మంత్రాలు పఠిస్తూ నాలుగు పారాయణలు అంటే చతుర్వేద పారాయణలు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద మంత్రాలతో నాలాయిరం అంటే ద్రవిడ వేదంతోనూ జపాలతోనూ అంతా ఇక్కడ జప జరిగిన తర్వాత స్వామికి చుట్టూ ప్రదక్షిణం పూర్ణకలసిగా తీసుకెళ్ళి స్వామికి ప్రోక్షణ చేస్తారన్నమాట. శాంతి హోమం. ఇప్పుడు తొమ్మిదిన్నరకి స్వామివారికి నిత్య కళ్యాణం కూడా జరుగుతుంది. నిత్యం ఆనందంగా ఉండండి. ఈరోజు ఈ కార్యక్రమం చేయడం వలన దేశంలోనూ అనేక మంది అపోహలన్నీ తొలగిపోతాయి. ప్రసాదం అన్నది మనం ఎప్పుడూ వేలెత్తి చూపించకూడదు ఒకటి. రెండోది, ఏదో అపోహలు తప్పించి ప్రసాదం అంతా ఎక్కడైనా ఒకటే. స్వామి ఎవరం మనం ఎవరం, ఆయన వేస్తాడు అన్నిటికీను. ఆయన ప్రసాదం, ఆయన కళ్ళు చూసాడంటే చాలు, అదే ప్రసాదం.
అంటే ముఖ్యంగా చూస్తే ఆలయాల్లో అటు తిరుమల కావచ్చు, ఇటు simhachalam, అన్నవరం, ద్వారకా తిరుమల, దుర్గగుడి, శ్రీశైలం, ఇలా ప్రతి చోట కూడా కొన్ని చోట్ల నెయ్యిలో నాణ్యత లేదు, వస్తువుల్లో నాణ్యత లేదు. దీనివల్లనే ఈ ఈ శాంతి హోమాలు సంప్రోక్షణలు చేస్తూ ఉన్నాం. శుద్ధి చేయడంలో మంచిది అనే ఉద్దేశంతో అయితే చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే అనేక ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి simhachalam వస్తూ ఉంటారు. జరుగుతున్నటువంటి ఈ సంప్రోక్షణకి సంబంధించి అంటే ఎప్పటికి ఎప్పటిలోపు పూర్తవుతుంది, ఇది ఎంత టైం తీసుకుంటారు?
ఇక్కడ మనం చేయవలసింది, ఇక్కడ అందరూ సుభిక్షంగా సస్యశ్యామలంగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని దేవాలయాన్ని ఎప్పుడూ కూడా మనం ఎవరు పరిపాలన చేసినా వాళ్ళకి వాళ్ళకి శిక్ష వేస్తూ ఉంటాడు దేవుడు. అందువల్ల మనం చెప్పక్కర్లేదు. ఇప్పుడు నేనవనండి, మీరవనండి, ఎవరు ఏం చేసినా సరే, అందరి కళ్ళు కప్పినా సరే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కానీ నరసింహస్వామి కానీ ఆయన కళ్ళు కప్పలేము. అంచేత మనం మనస్సాక్షిగా మనం చేస్తున్నాము, అది నమ్మకం ఉంటే చాలు. ఒకటి ప్రసాదం అన్నది ప్రసాదంగానే స్వీకరించాలి. ఇది కలిపారు అది కలిపారు అన్నది అది మన మానవతా దృష్ట్యా మనం చేయాలి తప్పించి వాళ్ళు చేసింది వాళ్ళకి దేవుడు చూస్తాడు. అందువలన దాన్ని ఎక్కువగా అయినా మనకు అనుమానాలు కొంచెం మన మనశ్శాంతి ఇవన్నీ లభించాలంటే మీరు అన్నట్టుగాను ప్రభుత్వం వారు ఈ చర్యలు తీసుకోవడం, కొన్ని దేవాలయాలను ఈ సంప్రోక్షణ శాంతి హోమం చేయడం వల్ల ఇంకా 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 అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ అపోహలన్నీ తొలగించుకోండి చక్కగాను. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వారు, అనేక రాష్ట్రాల ప్రభుత్వం వారు దేవాలయాల్లో శాంతి కావాలని చెప్పి ఈ హోమాలు చేస్తున్నారు. కాబట్టి అందరికీ బాగుంటుంది. అపోహలు మానేసి చక్కగా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ చేయూతనిచ్చి మొన్న ఎట్లాగైతే రాజమండ్రిలోనే అవనండి, ఆ యొక్క కృష్ణానది అవనండి, అనేక రకాలుగా అనేక రకాలు వచ్చింది, మనం అందరం చూసాము. అవన్నీ కూడా తీర్చిదిద్దాడు ఎవరు? ఆ అధికారుల లోపలే నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి అందరూ వెళ్ళి, ఆ కృష్ణమ్మ తల్లి కూడా వెళ్ళి చక్కగా చేసింది. కాబట్టి మనందరం ఈరోజు దేనికి లోటు లేకుండా జరుగుతోంది. ఏవో చిన్న చిన్న అపోహలు వస్తుంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. పట్టించుకోకుండాను రాష్ట్ర ప్రభుత్వం బాగా చేస్తోంది. అన్ని దేవాలయాల్లో కూడా హోమాలు జరుగుతున్నాయి, శాంతి కళ్యాణం జరుగుతోంది, శాంతి హోమాలు జరుగుతున్నాయి, సంప్రోక్షణలు జరుగుతున్నాయి, ఇంకా ఇంకా అభివృద్ధి జరుగుతుంది. మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ సింహాద్రినాథ ఆశీస్సులు మీ అందరికీ లభించుగాక.
అంటే అంటే ఎప్పుడు సంప్రోక్షణ పూర్తయిన తర్వాత ఎన్ని గంటల తర్వాత భక్తులకు దర్శనాన్ని కల్పిస్తూ ఉంటారు, లేకపోతే నిర్విరామంగా ఇది కొనసాగుతూనే ఆ సంప్రోక్షణ కార్యక్రమం కొనసాగుతుందా?
ద దా దర్శనాలు భక్తులకు ఎప్పుడూ ఆటంకం ఉండదు. దర్శనాలు దర్శనాల్లోనే జరుగుతుంది. ఒక్క దైవ కార్యక్రమము వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లోనూ, తర్వాత ఈ కళ్యాణోత్సవాల్లో వాటిలోనూ చెందిన అప్పుడు కొన్ని రాజభోగం, మహాబాలభోగం అట్లాంటి ఆరాధనప్పుడు మాత్రమే అక్కడ ఆపుతారు తప్పించి భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా చక్కగా దర్శన భాగ్యం చేసుకోవచ్చు. ఆ శాంతి కళ్యాణంలో, ఆ శాంతి హోమంలోనూ పాల్గొని చూడండి, తరించండి. మీకు అందరికీ కూడా శుభం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
అంటే ప్రస్తుతం అయితే simhachalam దేవాలయంలో ప్రస్తుతం జరుగు శాంతి హోమం, అదేవిధంగా సంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. అందరూ సుభిక్షంగా ఉండాలని, ఆలయం శుద్ధితో పాటు అందరూ ఆ శాంతిగా ఆ సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ శాంతి హోమం నిర్వహిస్తున్నామని simhachalam దేవాలయం ప్రధాన అర్చకులు గోపాలకృష్ణాచార్యులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ మురళితో Raju, big TV, Simhachalam, Visakhapatnam.